మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం ముందు ఇలా మనం దేవుని యొక్క మాటలను ధ్యానించుకోవటానికి, దేవుని యొక్క మాటలను చదువుకోవటానికి దేవుడు మనకి ఇస్తూ ఉన్న ఈ యొక్క గొప్ప అవకాశానికై దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉన్నాం. మిట్టుకు మనం యోబు గ్రంథము 10వ అధ్యాయం ధ్యానం చేసుకుందాం. ధ్యానమున కంటే ముందుగా మనం దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, నీ పాదాలకు వందనాలు, కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజు అన్నిటిలో నైనా చూడటానికి, ఈ దినంలో ప్రవేశించటానికి నీవు ఇచ్చిన కృపకై, నీవిచ్చిన నైనా ఈ భాగ్యానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మిట్టుకు యోబు గ్రంథ ధ్యానాలు చేస్తూ ఉండగా 10వ అధ్యాయంలో మీరు మాతో ఏ వచనముతో ఏ మాటలతో మాట్లాడుతురని విన్నవారికి మాకును మా కుటుంబములకును క్షేమార్థముగా ఉండులాగున మీరు సహాయం చేద్దురని సమస్తం మీ పాదములకు అప్పచెప్పుకుంటూ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి సహాయం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, 10వ అధ్యాయాన్ని నేను చదువుతాను. బైబిల్ ఉన్న వారందరూ తీసి చూడండి. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను. నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను, నా మీద నేరము మోపకుండుము. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పెదను. దౌర్జన్యము చేయుట నాకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయా దృష్టించుట నాకు సంతోషమా? నీ హస్తకృత్యములను తృణీకరించుట నాకు సంతోషమా? నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా? నరుల ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా? నీ జీవిత కాలము నరుల జీవిత కాలం వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినముల వంటివా? నేను దోషిని కాననియు నీ చేతిలో నుండి విడిపింపబలవాడవాడెవడునూ లేడనియు నీవు ఎరిగి ఉండియు నీవేళ నా దోషములను గూర్చి విచారణ చేయుచున్నావు, నా పాపములను ఎలా వెతుకుచున్నావు? నీ హస్తములు నాకు అవయవము నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నది. నీవు నన్ను మృంగివేయుచున్నావు, జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. ఆ సంగతిని జ్ఞాపకం చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా. జున్ను గడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా.
చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి. ఎముకలతోను నరములతోను నన్ను సంధించుతివి. జీవము నన్ను గ్రహించి నా ఎడల కృప చూపితివి. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. అయినను నా లోపములను గూర్చియు నీవు నీ హృదయములలో ఆలోచించితివి. ఈ అభిప్రాయము నీకుండెదనని నేను ఎరుగుదును. నేను పాపము చేసిన యెడల నీవు దాన్ని కనిపెట్టుదువు. నా దోషములకు పరిహారము చేయుకుందువు. నేను దోషకృత్యములు చేసిన యెడల నీవు నాకు బాధ కలుగును. నేను నిర్దోషినై యుండినను అతిశయపడను. అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండెదను. నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీదికి చూపుదువు. సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు. ఎడతెగక నా మీదికి క్రొత్త సాక్ష్యమును పిలిచెదవు. ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పంపెదవు. ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదికి రాజేసెదవు. గర్భములో నుండి నీవు నన్నేలా వెలికి రప్పించితివి. అప్పుడే ఎవరునూ నన్ను చూడకుండా నేను ప్రాణము విడిచి ఉండిన యెడల మేలు. అప్పుడు నేను లేనట్టే ఉండి ఉందును. గర్భములో నుండి సమాధికి కొనిపోబడి ఉందును. నా దినములు కొంచెమే గదా. తిరిగి వెలుపలికి రాజులకును దేశమునకును అంధకారము మరణాంధకారములు గల దేశమునకును కటిక చీకటి అయిన గాఢాంధకారమైన దేశమునకును భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకును వెలుగే చీకటిగా గలగల దేశమునకును నేను వెళ్ళక ముందు కొంతసేపు నేను తెప్పరిల్లునట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండుము.